ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం భాగవతము చూపిన పథము, సకల జనుల సుఖ జీవనయానం. ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం, అర్చనకై అర్పించడి పుష్పం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం, అర్చనకై అర్పించడి పుష్పం. ధర్మనిష్ట కలిగించిన దీపం, ధర్మనిష్ట కలిగించిన దీపం, త్యాగ నిరతి తిరుగాడెడి ధూపం, బ్రతుకే భారతికొక నైవేద్యం. ఇది వీరుల వ్యవసాయం, విను వీధుల కాషాయం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పదం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. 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 ఇదే మన భారతం.
అనేక సంఖ్యలను తెంపుకొని స్వాతంత్రం సాధించుకున్న తర్వాత, ఎందరో అమరులైన తర్వాత వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ దేశం అన్ని రంగాల్లో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మన రాష్ట్రానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను కూడా నెరవేర్చుకొని 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత తొలిసారిగా ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజాప్రభుత్వంగా ఏర్పడ్డ తర్వాత అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. కానీ ఈరోజు ఒక్క మాట మాత్రం మనందరం కూడా తప్పకుండా జ్ఞాపకం ఉంచుకొని అందుకు కృషి చేయాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి సంబంధించిన అంశం కావచ్చు, మనకు ఉండబడేటువంటి స్వేచ్ఛ, మనకు ఉండబడేటువంటి ఒక ప్రజాస్వామిక హక్కుల్ని ఎవరు కూడా భంగం కలిగించే విధంగా వ్యవహరించకుండా ఏ ప్రభుత్వమైనా అటువంటి అంశానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ప్రజలందరూ ఐక్యంగా మనం ఈరోజు భారత స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి, మన రాష్ట్ర ప్రగతికి, దేశ ప్రగతికి మనందరం కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆ దిశలో మనం ఈరోజు మరొక ప్రతిజ్ఞ చేసి స్వాతంత్ర ఫలాలు అందరికీ క్షేత్రస్థాయిలో అందే విధంగా చర్యలు తీసుకోవాలని, మనందరం కూడా అందులో భాగస్వాములు కావాలని, ఆ దిశలో మన ప్రయత్నం కొనసాగాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.